అక్క ఏం చేస్తున్నావు? ఎప్పుడు వీడియో పిచ్చానా నీకు?
చిట్టిని
మీకమ్మా మీకెప్పుడు ఇదే పిచ్చా?
చిట్టిని రాగానే అమ్మ ఎత్తుకుంది, అడుగుతుంది ఈరోజు తోటలోకి పోయి వచ్చినావా అని.
ఉమ్. ఉహుం.
తోటలో పోయింది ఇవాళ చిట్టి.
అవును,
పని పని ముసలాన్ని ఇంటికాడ నేను పని చేసుకొస్తాను, పని చేసుకొస్తాను.
హాయ్ అందరికి.
హాయ్ అంట అందరికి, హాయ్ అందరికి.
ఇగో మేమైతే పనికి పోయి ఇప్పుడే వచ్చినాం ఇంటికి.
Good morning, good
good morning,
Good morning.
morning, good morning, good evening, good evening.
good evening.
అదే మాట.
గొర్రెపిల్ల ఆట, గొర్రెపిల్ల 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 గొర్రెపిల్ల.
ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరందరు ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. బాయ్ మరి.